ఫ్రెండ్స్ ఒక మాతగా పడ్డది.
ఫ్రెండ్స్ ఈ రోజు నేను మా అన్ని కలిసి ఒరిస్సాలో వెళ్తున్నాము. అంటే దీన్ని ఇస్త్రీ కూడా పిలుస్తారు కొంతమంది అయితే. వెళ్ళే దారి అయితే కొంచెం చూసుకుని వెళ్ళాలి. ఇక్కడైతే చాలా అంటే చాలా చేపలు పడతాయన్నమాట. మేము ఎప్పుడైనా సరే ఇక్కడ వల అనేది వేస్తాము. అన్ని అయితే ఇంకా వల వేయడం స్టార్ట్ చేశాడు. వల వేసే ప్రతిసారి కూడా చేపలు పడితే మనం గ్యారంటీ ఇవ్వలేము. కానీ ఈ వల వేసే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా ఓపిక అయితే కావాలి. ఇప్పుడైతే చేపలేం పడలేదు ఫ్రెండ్స్. ఈ కాలువలో అయితే చేపలు అనేవి చాలా ఎక్కువగా పడుతుంటాయి. ఈ కాలువ వచ్చి సముద్రానికి ఆనుకుని అయితే ఉంటుంది. మా బ్రదర్ అయితే మళ్ళీ వల వేసుకోవడం స్టార్ట్ చేశాడు. ఇసుక వల వేసే వాళ్ళకన్నా చూస్తే చాలా ఆసక్తిగా ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. మా అన్ని ఎప్పుడు చేపలు పట్టడానికి వెళ్ళినా సరే నేనైతే మా అన్నదే చేప పట్టడానికి వెళ్తాను. ఇప్పుడైతే కొన్ని చేపలు పడ్డాయి. ఆ ఏ చేపలు మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇందులో మాకు వచ్చి కట్ చేపలు అయితే పడ్డాయి చిన్న చిన్నవి. ఇంకొచ్చి దీన్ని నల్ల బొచ్చని పిలుస్తాము. దీని అయితే మేము అంత ఎక్కువగా తినము. కొన్ని ప్రాంతాలు అయితే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఫ్రైగా అయితే చాలా బాగుంటది. ఇంకా ఒక బొంక కూడా పడ్డది. వీటిని కొన్ని ప్రాంతాల్లో అయితే కప్పని పిలుస్తారు. మేమైతే వీటిని తినము, అందుకని దీని అయితే సముద్రం అయితే పడేస్తున్నాను. ఫ్రెండ్స్ మేమైతే ఈ ఇసుక వల వేస్తున్నప్పుడు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. ఎందుకంటే ఈ ఇసుక వల వేసే ప్లేస్లో అయితే చాలా అంటే చాలా బోట్లు వెళ్తూ ఉంటాయి. మా బ్రదర్ అయితే ఈ వలను అయితే లాగుతున్నాడు. ఈ ఇసుక వల లాగేటప్పుడు కంగారుగా అయితే అసలు లాగకూడదు. లాగేటప్పుడు ఆశ చూసి లాగాలన్నమాట. మా బ్రదర్ అయితే చాలా అంటే చాలా స్లోగా అయితే లాగుతున్నాడు. చూద్దాం అసలు ఏమేమి చేపలు పడ్డాయి ఇప్పుడు చూద్దాం మనం. వాళ్ళైతే పైకైతే లాగేసాడు మా అన్నయ్య. వాళ్ళనైతే ఒక ఆర్డర్లు అయితే ఏరుతున్నాడు. చేపల కన్నా ఈ చెత్త ఎక్కువ పడుతున్నాయి. చేపలు కూడా పడుతున్నాయి కానీ చాలా తక్కువ అయితే పడుతున్నాయి. ఈ చెత్త అనేది చాలా అంటే చాలా ఎక్కువ అయితే పడుతుంది.
ఒక మూడు చేపలు పడ్డాయి. రెండేమో కట్ట చేపలని, ఒకటేమో ఇది చుక్కల మాత అనేది నల్ల మాత. ఇది ఇది ఒక చేప, ఇగో ఇది ఒక చేప, ఇదే నల్ల మాత.
మా అన్నయ్య అయితే మళ్ళీ వలయడం స్టార్ట్ చేశాడు. ఈ బాబు ఇసుక లేకనైతే మా అన్నయ్య వలేస్తున్నాడు. చాలా అంటే చాలా ఓపిక అయితే మా అన్నయ్య వలేస్తున్నాడు. నేను కూడా ఏంటంటే ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మా అన్నయ్య నాకు ఒక సిగ్నల్ ఇచ్చాడు. చేప పెద్ద చేప పడ్డదంట. మా వాడైతే కంగారు పడుతున్నాడు చేపలు లాగడానికి. నేను కూడా అసలు ఏం చేప ఏంటో చూద్దామని నేను కూడా ఆశ చేస్తున్నాను. చాలా అంటే చాలా స్లోలో అవుతున్నాడు. మా ఊరికైతే టెన్షన్ చేప పోతుందేమో అనేసి చూద్దాం అసలు ఏం చేప ఏంటన్నది. వచ్చింది చిన్న చేప. ఓకే పెద్ద చేప పడ్డది, చాలా పెద్ద చేప పడ్డది ఫ్రెండ్స్. మా ఓడికైతే చాలా పెద్ద చేప పడ్డది. దీన్ని కోయంగా పిలుస్తారు. మా ఆయన అయితే ఈ చేపను ఎగరకుండా అయితే రెండు చేతులు అయితే నొప్పి పెట్టుకున్నాడు, ఎందుకంటే పడిపోద్దామని. మా అన్న బుట్టలో చేప అయితే వేసాడు. మా ఆయనకి అయితే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది ఈ చేప పడడంతో. ఇటువంటి చేప పడుతున్నప్పుడు ఒకసారి వల అనేది అయిపోతుంటది. మా బ్రదర్ ఆనందంగా అయితే అవ్వలేదు, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ వలలో చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి. మా బ్రదర్ అయితే వలను అయితే చాలా నీట్గా శుభ్రం చేసుకుంటున్నాడు. ఇలా శుభ్రం చేసుకుంటే మాత్రమే వల అనేది బాగా అంటే బాగా వస్తుంది. చూడండి, ఇదైతే గునుపార అని పిలుస్తారు. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటది.
ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, కడ చేపలు అంటాం మేము వీటిని. చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న చేపలన్నీ కూడా ఏంటంటే మేము పాడేస్తాం. చూడండి ఇక్కడ రెండు చేపలు ఉన్నాయి. ఇవి ఇవి ఇటువంటివి అయితే మేము పాడేస్తాం అన్నమాట. చూడండి వీటిని మేము బోర బోరని పిలుస్తాం. మీరు ఏం పిలుస్తారు కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, అక్కడైతే ఒక వ్యక్తి అయితే వరుసలు అనేది వేస్తున్నాడు. గొట్ల మీద వరుస వేయడం ఒక వ్యక్తి అయితే ఇటువంటి తప్పల మీద ఉండి వేయడం అనేది చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే ఈ ఇసుక వల్ల వేస్తున్నప్పుడు ఈ తప్పల మీద నుండి అయితే ఒక వైపుకి అయితే ఒరిగిపోతుంది. ఇటువంటి తప్పల మీద వేసుకోవడానికి అయితే చాలా అంటే చాలా అనుభూతి కావాలి. ఇంతలో మేము పనిచేసే ఐరన్ బాయ్ అయితే వెళ్తుందన్నమాట. చూడండి ఏ విధంగా వెళ్తుందో. మా అన్నయ్య అయితే వలలో పడిన చేపలను అయితే శుభ్రం చేస్తున్నాడు. చూడండి ఈ కాలువలో చూడండి ఎన్ని బోట్లు వెళ్తున్నాయో. ఈ ప్లేస్ లో చూడడానికంటే చాలా అంటే చాలా బాగుంటది. ఎవరు వచ్చినా సరే చాలా ఎంజాయ్ చేస్తారన్నమాట ఈ ప్లేస్ లో అయితే.
ఏ ఆహా.
మళ్ళీ వల వేసాడు మా అన్నయ్య అయితే. వల అయితే దగ్గరికి లాగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా అన్నకి చేప అన్నప్పుడు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా ఏం చేప ఏంటిది ఏంటనేది. ఇప్పుడైతే చాలా పెద్ద చేప పడ్డది. మా ఊరు చూడండి ఎంత కంగారుగా లాగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చాలా పెద్ద చేప అన్నమాట. ఈ చేపని మా ఏరియాలో చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని కోయింగ్ అని పిలుస్తారు. దీని రేట్ కూడా చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రోజైతే fishing అయితే మాకు చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ చేపలు మాకు నీట్గా బట్టి పడతాయి. అంటే నీట్గా అంటే ఆటుపోట్లు, అంటే వాటర్ రావడం వెళ్ళడం టైంలోనే ఈ చేపలన్నీ మాకు ఎక్కువగా పడుతుంటాయి. ఇప్పుడైతే వాటర్ వస్తుంది, అంటే పోటు వస్తుందన్నమాట. ఈ పోటు రావడంగా ఈ చేపలన్నీ ఈ కాలువలోకి అయితే ఎక్కువగా వస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఒక మాత్ర పడ్డది, కొంచెం చిన్న సైజు మాట ఇది.
యూట్యూబ్లో వస్తే నువ్వేనా?
చూస్తున్నారా ఫ్రెండ్స్, గత్తర చాలా ఎక్కువ పడుతుంది. దానివల్ల మాకు ఏట అనేది చాలా స్లో అవుతుంది. చూసారు కదా, నేనైతే ఇచ్చుకున్న చేపలన్నీ ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి వేస్తూ వేస్తున్నాను. ఇవన్నీ యూట్యూబ్లో కన్నా యూట్యూబ్లో పెట్టుకోవడానికి ఇవన్నీ. ఈసారి అయితే మూడు పారలు పడ్డాయి పెద్దవి కొంచెం. చూడండి ఇగో కొంచెం ఇక్కడ మట్టి ఉన్న వల్ల అలా అనిపిస్తుంది కానీ చూడండి పారలు.
ఆ టప్ దగ్గర లేద్దాం, ఆ బోర్డు దగ్గర.
ఉన్నా మనకి ఏమైనా ఇస్తారండి? ఎంత ఇస్తాం? రెండు వందలు మూడు వందలు ఇస్తారు.
పాడు మీద పెద్ద బాజీలకి మర్చిపోయినాం. ఏ లోపల పోతున్నా. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇదైతే పెద్దగా ఉన్నదేమో పన్నా కడిసిమాట. అంటే చిన్నగా ఉంటే కడిసేపు అంటారు, పెద్దగా ఉంటే మాత్రం పన్నా కడిసి అంటారన్నమాట. చూసారు కదా, కొంచెం పెద్ద అయితే పన్నా కడిసి అంటారన్నమాట.
ఫ్రెండ్స్ మా అన్నయ్య అయితే వల అనేది లాగుతున్నాడు. అయితే ఏంటంటే యాక్చువల్లీ ఇక్కడ కింద కంప అయితే పెట్టుకుందన్నమాట. ఇలా కంప పెట్టుకున్నప్పుడు చెత్త పడినప్పుడు ఏంటంటే వల అనేది సరిగ్గా రాదు. ఆ టైంలో వలలో చేపలు ఉండమాట. చూడండి ఇంకే విధంగా పట్టుకుందో కంప. ఒకసారి ఇటువంటి టైంలో చిరిగిపోతే కూడా వల అన్నది.
దగ్గర రానా? మా ఆట అయితే అయిపోయింది అనమాట. మరి రిటర్న్ అయిపోతున్నాం ఇంటికి.
ఇక్కడైతే మాకులాగే పనిచేసే వాళ్ళు కొంతమంది అయితే వచ్చారన్నమాట. వీళ్ళు కూడా మాకులాగే ఐరన్ బజ్జీలో పనిచేస్తారు. అయితే ఏంటంటే యాక్చువల్లీ ఈ ఐరన్ బజ్జీ అనేది ఏంటంటే లాగేస్తుంది. తిని వచ్చి మా బ్రదర్ అనమాట. చూడండి మేమైతే పని అనేది ఎలాగ చేస్తాము మా ఐరన్ బజ్జీలో. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ఏమో ఇలా చేస్తుంటే మా అన్నయ్య ఏమో అక్కడ వల అనేది వేసాడు. బట్ ఏంటంటే వల వేసిన తర్వాత ఏమైందంటే కింద రాయబడి ఉండడంతో ఈ వల అనేది పైకి రాలేదు. చూడండి మా అన్నయ్య అయితే కింద గుక్కెట్టి ఆ వల అదే కింద ఏవైతే తగులుకున్నాయో అన్నీ కూడా ఏంటంటే దాన్ని ఒక పక్క లాగిందనమాట.
మాకు
ఇలా ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంటుంది. ఒకసారి ఒకవేళ రాకపోతే కనుక ఈ వల అనేది తెగిపోద్ది అన్నమాట. బట్ మా అన్నయ్య ఏంటంటే వల అనేదంతా కూడా నీట్గా తెప్పించుకుని వస్తున్నాడు. ఇక్కడ కింద చాలా అంటే చాలా ఎక్కువ రాయలు ఉన్నాయి. మా బ్రదర్ అయితే ఏంటంటే ఇక్కడ చేపలు ఎక్కువ కనిపించాయి అనేసి వల అనేది వేసాడనమాట. చూద్దాం అసలు ఎన్ని చేపలు వస్తాయి ఏం వస్తాయి అనేది వల పైకి అయితే కానీ మనకు తెలియదు. చూసే వాళ్ళు అయితే చాలా ఆసక్తిగా చూస్తారనమాట. ఎందుకంటే ఈ ఎవరైతే మా ఐరన్ బాజీ వాళ్ళు వచ్చారో వాళ్ళైతే వాళ్ళ ఏమైనా మా అన్నయ్యని అడిగితే మాత్రం అప్పుడు మా అన్నయ్య వల అనేది వేసాడు. అక్కడ చేపలు అయితే పడ్డాయి. బట్ ఏంటంటే ఎన్ని చేపలు పడ్డాయి ఏంటన్నది పైకి వస్తే కానీ తెలియదు మనకి. ఇది వల ఇసురు వాళ్ళు వేసే వాళ్ళు ఎవరైనా సరే కొన్ని కొన్ని ఏరియాలు ఉంటాయి, వాళ్ళు మాటి మాటికి వేస్తారు కాబట్టి ఒక ఐడియా ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాలు తెలియకనే వేస్తే మాత్రం ఇలాగే వల అన్నది తగులుకుంటుంది అన్నమాట. చేపలు అనేవి చాలా ఎక్కువ పడ్డాయి. చూద్దాం పైకి వచ్చిన తర్వాత మనకి క్లియర్గా కనిపిస్తుంది ఏమేమి చేపలు వచ్చాయి ఏంటన్నది. చేపలు అయితే ఎక్కువనే వచ్చాయి. ఇందులో ఎక్కువగా కట్ చేపలు, ఇంకా నల్ల మాతలు, ఇంకా చిన్న చిన్న చేపలు ఏమి ఉన్నాయి. చాలా చేపలు పడ్డాయి చూసారా. ఇంకా ఇంటికి వెళ్ళే టైములో మాకు ఆల్రెడీ చేపలు చాలా ఎక్కువ పడ్డాయి. ఇంక ఇంటికి వెళ్ళే టైంలో ఇంకా అంటే ఇంకా ఎక్కువ చేపలు పడ్డాయి అన్నమాట. ఇవి రోజు మాకు ఏట అంటే చాలా అంటే చాలా బాగా అయ్యింది. ఒక్కొక్కసారి ఏం పడవు, కానీ ఈ రోజు ఏంటంటే చేపలు చాలా ఎక్కువ పడ్డాయి. ఇంకా మాకులాగే ఎవరైతే షిప్లో వర్క్ చేయడానికి వస్తారో, అది ఐరన్ బాజీలో వర్క్ చేయడానికి వస్తారో వాళ్ళు కూడా చూసి అలా ఆశ్చర్యపోయారు. వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. చూడండి ఏది హెల్ప్ చేస్తున్నారు. మేమైతే వాళ్ళకి కొన్ని చేపలు అయితే కూరగానే ఇచ్చామన్నమాట. చూడండి వాళ్ళు కూడా వాళ్ళని తెప్పిస్తున్నారు. ఇంకా మా బ్రదర్ అయితే కొంచెం వాళ్ళని శుభ్రం చేసిన వెళ్ళాడు. నేను ఇంతలో ఏంటంటే ఇవన్నీ చూసుకుంటున్నా. చూడండి ఇదిగో చూడండి ఏ విధంగా అయితే మా వాళ్ళు అయితే హెల్ప్ చేస్తున్నారు మాకు. వాళ్ళైతే ఇప్పుడు ఇది తీసుకుని కూర తీసుకుని వాళ్ళు ఏమో షిప్లో అదే ఐరన్ బాజీలో కూర అనుకుంటారు.
అరే అరే అన్నా రారా రే.
రాజు దులిపారా తమ్ముడు, మంచి ఒరే కొడుకు కొన్ని మంచిది
మంచి మరికి
ఈ గది వల్ల కదా, దానివల్ల చేప గది ఉండిపోద్ది.
సంచిలో దూరిపోతుంది.
వాళ్ళకి పాలు ఇంకా
అంతే బెమ్మని సార్
వాళ్ళు ఉండవు దీనికి.
ఇంకా అలా వెళ్ళింది, ఇంకా అలా ఉండిపోద్ది ఇంకా అంతే.
దొలేసి వాళ్ళు అయ్యి దొలేసి వాళ్ళు
పడవలసి ఏంటి చేప
చేప ఎక్కడికి వెళ్తుంది ఇంకా
ఎక్కడ దాని చేయమంటే అక్కడ చేసేవారు.
ఇంకేం మొక్కలకి వెళ్తుంది?
ఆడ అయ్యి అయ్యి వాళ్ళ ఫోటో పారా.
ఇదే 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 నువ్వు అలా దులిపోయి నా తొక్క తెలిసి
అలా దొరకదానే వస్తాయి. బొక్కబడి
నీ తెల్లని తెల్లని ఒప్పుకోవా?
చూసా వచ్చిందా?
చేపలు పోయా.
ఏ నాలుగు చేపలు అండి, నాలుగు చేపలు
పోతుంది కదా.
రాజు నలసేపు వండుతావా?
ఇప్పుడు అటుకెళ్ళి అమ్మారా మార్కెట్లో ఎంత కొంత వస్తాయా?
ఉన్న ఉన్న ఎంతకంత వస్తాయి.
అన్నా వీడు మార్కెట్ ఏదో గుచ్చుకుందరు కాళ్ళకి రసం వచ్చేస్తుంది.
రాజు మళ్ళీ ఎలక్షన్ వచ్చేస్తారా?
రాజు రాజు
మాత్రం కటాటు బాగుంటది ఇప్పుడు.
కటౌట్ కటౌట్ నిలబెట్టాల. వాళ్ళకి ఎంత అయిందిరా?
మూడు వేల మూడు వేల నాలుగు వేలు ఐదు.
కటాటు మళ్ళీ కోడి మీద నిలబెట్టేవాళ్ళు.
తాళ్ళు ఇంకా ఇంక వెళ్ళిన చేప ఇంకా అలా ఉండిపోద్దా?
కటాట్ వస్తుంది.
ఇప్పుడు అందరూ ఇవాళ ఎప్పటి నుంచి చేస్తారా?
కోడే కోడే వస్తుంది ఈసారి.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు కటాట.
రామరాజు చేసాడా బాగా చేస్తారు వాళ్ళ.
కేసీఆర్ కేసీఆర్ అది పవన్ కళ్యాణ్ గారిది.
అదే మన వాళ్ళు అనుకో తాళ్ళు ఇలాగ ఇట్లా అయితే చేప కింద ఉండదు. ఈ వాళ్ళ తెంగదు ఇంకా.
ఎలాగెళ్తాము పోదు మరి చేప.
వల్ల పడ్డదా ఇంకా అంతే ఇంకా.
మా వాళ్ళ ఇచ్చేవాళ్ళు దాని కూడా మూడు వేలు ఇచ్చేస్తాడు.
వేసే ఇది అబ్బాయి వేసాను వేసే చాలు. మనకి ఏదో సాయం చేసి చేస్తే
అలాగే పెద్ద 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 ఉందిరా.
ఇదిగో.
దాని పెద్ద ఉంది బా, దాని పెద్ద ఉంది బా.
సర్లే వదిలే వదిలే బాబు వద్దు వదిలే వదిలే.
ఫ్రెండ్స్ మేమైతే ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. మాకు పన్ని చేపలు కూడా ఏంటో మీకు చూపిస్తానండి. ఇవి ఉన్నాయి కదా ఈ చేపలు అయితే మేము నల్లబొచ్చులు అని పిలుస్తాము. ఇవైతే కొంచెం పెద్దగా ఉన్నాయనేసి అయితే మేము తీసుకుని వచ్చాము. ఇంకా చాలా చేపలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇవి వచ్చి కోయింగ్లు అన్నమాట. చూడండి చాలా పెద్దగా ఉన్నాయి. దాదాపు ఇవన్నీ కలిపి మనకి ఒక ఒక పదిహేను వందల దాకా వస్తాయి. ఫ్రెండ్ మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి నేను fishing వెళ్ళినప్పుడు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే నాతో పాటు వచ్చేసండి. మీరు ఎటువంటి చేపలు లైవ్లోనే చూడగలరు. ఓకేనా? Thank you very so much.